అన్నపూర్ణాదేవి టెంపుల్ చిక్మంగళూరు డిస్టిక్ హోరనాడులో ఉంది. వెళ్ళే దారిలో కంప్లీట్ హిల్స్, కొన్ని హిల్స్ ఎక్కటం దిగటం, ట్రావెల్ అంతా కూడా ప్రకృతి రమణీయాలతో, పచ్చని అడవులతో, పెద్ద కొండలతో, చుట్టూ కాఫీ తోటలు, మిరియాల క్రీపర్స్, మిరియాల చెట్టుకు పెద్ద ఆకులు, సుపారీ చెట్లు, ప్రయాణం ఆల్మోస్ట్ టెంపుల్ వరకు కూడా ఇలాగే ఉంటుంది. భద్రా నది ఒడ్డున ఉన్న ఈ క్షేత్రాన్ని శ్రీ క్షేత్ర హొరనాడు అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని నాలుగు వందల సంవత్సరాల క్రిందట అగస్త్య మహర్షి నిర్మించారు. తర్వాత రినోవేట్ చేశాక దీన్ని ఆదిశక్త్యాత్మిక శ్రీ అన్నపూర్ణేశ్వర ఆలయంగా పిలుస్తున్నారు. ఇక్కడ అన్నపూర్ణేశ్వరిని దర్శిస్తే జీవితంలో అన్నానికి లోటు ఉండదని చెప్తారు. అందుకే ఇక్కడ నిదర్శనంగా మూడు పూటల భోజనాలు పెడతారు. అన్నపూర్ణేశ్వరి అమ్మవారి మూల విరాట్టు నిలబడి ఐదు అడుగుల ఎత్తుతో, నాలుగు చేతులతో, అభయహస్తంతో, శ్రీచంక చక్రాలతో, శ్రీచక్రంతో, పెద్ద కళ్ళతో, ప్రసన్న వదనంతో మనోహరంగా చాలా అందంగా అమ్మవారు బంగారు కవచంతో దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో అక్షయ తృతీయకి, నవరాత్రులలో కూడా చాలా గొప్పగా ఉత్సవాలు అమ్మవారికి జరుగుతాయి.
టెంపుల్ దగ్గరలో ఎక్కువగా డ్రై ఫ్రూట్స్, స్పైసెస్, లవంగాలు, ఇలాచీ అలాంటివి పండటం వలన ఈ టెంపుల్ చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్లో మనకి డ్రై ఫ్రూట్స్, స్పైసెస్ రీజనబుల్ రేట్స్లో అమ్ముతారు.
సో ఇదండి అమ్మవారు నిజంగా మన ముందు రియల్గా అందంగా నిలబడి ఉందా అన్నట్టుగా అనిపించే అన్నపూర్ణేశ్వరి ఆలయం హొరనాడు.